మేము కూడా చేసేయాలి. నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, వాడికి ఒక థియేటర్ ఉంది. మంచి సినిమా రాగానే ఏడుస్తూ నాకు ఫోన్ చేస్తాడు. నేను అంటాను, మంచి సినిమా వస్తుంది కదా, నీకు కలెక్షన్స్ ఎక్కువ ఉంటాయి కదా అంటే, ఒక ఒకరోజు ఫోన్ చేశాడు నాకు. వాడి థియేటర్లో అప్పుడే శ్రీమంతుడు అనే ఒక సినిమా వచ్చి వెళ్ళిందట. ఆ సినిమా చూస్తున్నంతసేపు ప్రేక్షకులందరూ కూడా మేము కూడా గ్రామాలు దత్తత చేసుకుంటాం అని ఆ సీట్లలో ఉన్న స్పాంజ్ అంతా పీకేశారట. ఆ చేతులు ఉంటాయి కదా, వాటన్నింటినీ లాగేశారట. మా వాడికి ముప్పై వేల రూపాయలు ఎక్స్ట్రా ఖర్చు. మళ్ళా కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళా ఫోన్ చేశాడు, ఈసారి నలభై వేలు ఖర్చు అయింది నాకు అని. ఏమైందిరా అంటే, మహర్షి అనే సినిమా వచ్చిందట. అందులో హీరో వ్యవసాయం చేస్తాడట. చూస్తున్న వాళ్ళంతా మేము వ్యవసాయం చేస్తాం, మేము వ్యవసాయం చేస్తామని మొత్తం లాగేశారు. మళ్ళీ మళ్ళా మా వాడికి నలభై వేల రూపాయలు ఖర్చు. ఒక్కరు గ్రామాన్ని దత్తత తీసుకోలేదు, ఒక్కరు వ్యవసాయానికి వెళ్ళలేదు. అందువల్ల ఎందుకు చెప్పానంటే, ఇది మీరు విన్నారు, ఆలకించారు చాలా విషయాలు నేను చెప్పింది. కానీ ఈ గేట్లు నుంచి బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళా బిగ్ బాసే, మళ్ళా రీల్సే, మళ్ళా షార్ట్సే, మళ్ళా సిఐడినే, మళ్ళా క్రైమ్ పెట్రోలే. ఇదే అయిపోతే ఇంకేమి ఏముంటుందండి? ఆలోచించండి ఒక్కసారి. మన పిల్లలను అసాధారణ వ్యక్తులుగా తయారు చేద్దామన్న సంకల్పన ఒకటి పెట్టుకుంటే రేపు భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ అద్భుతంగా సమాజాని కోసం ఒక విద్యార్థి పాటుపడుతున్నాడంటే ఆ విద్యార్థి ఖచ్చితంగా శ్రీ విద్యా స్కూల్ విద్యార్థి అని ప్రపంచం అనుకోవాలి. ఆ విధంగా మన పిల్లల్ని మనం తయారు చేయాలన్నది ప్రగాఢమైన సంకల్పం. కాబట్టి ఆ విధంగా మనం ముందుకు వెళదాం. ఆ విధమైన ఆలోచనలు మీరు చేయండి అని చెప్పడానికి నేను సాహసించాను. ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇటువంటి అవకాశాన్ని ఇచ్చిన చైతన్య గారికి, తర్వాత చౌదరి గారికి, ఈ కార్యక్రమాన్ని ఇంతసేపు నేను మాట్లాడిన విషయాలు శ్రద్ధగా ఆలకించిన మా మా రోల్ మోడల్ కూనంనేని సాంబశివరావు గారికి, మా మిత్రుడు డాక్టర్ రమేష్ బాబు గారికి, మిగతా వేదిక మీద ఉన్న ఆసీనులైన పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు వ్యక్తం చేసుకుంటూ, పిల్లలు కూడా కొంతమంది ఉన్నారని చేతులు ఎత్తారు కాబట్టి ఆ పిల్లల కోసం మూడు విషయాలు చెప్పి వెళతాను. చాలామంది పిల్లలు నన్ను మా జీవితంలో లక్ష్యాలు ఏముండాలి అంటారు. What should be the goals in our life అని పిల్లలు అడుగుతుంటారు. నేను వాళ్ళ కోసం మూడు లక్ష్యాలు చెప్పి ముగిస్తాను. పిల్లలకు మొదటి లక్ష్యం జీవితంలో అమ్మా నాన్నలు నన్ను చూసి గర్వపడాలి అన్నది మీ మొదటి లక్ష్యం కావాలి. Your parents should feel proud of you. That should.